ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ జన్మదిన వేడుకలను పోలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకురాలు కొవ్వాసు జగదీశ్వరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. అనంతరం బుట్టాయిగూడెం సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు, రొట్టెలు పంచారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువగళం రథసారథి నారా లోకేష్ జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్టీ సెల్ ఉపాధ్యక్షులు విజయనాయక్, నరేష్ చౌదరి, పార్టీ సీనియర్ నాయకులు మాటూరి ముసలయ్య, మోజేష్, చిలకమూడి సుధాకర్, పుసురూరి సర్వారాయుడు, కాపు సత్యనారాయణ, కోవాసు బోజిదొర, ఆర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రోజు మన యువగళం రథసారథి అయిన మన మంత్రివర్యులు నారా లోకేష్ గారికి పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు మనం బుట్టగూడెంలోని గవర్నమెంట్ హాస్పిటల్ నందు పళ్ళు అలాగే బ్రెడ్ పంచిపెట్టడం జరిగిందండి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేసుకోవాలని జరుపుకుంటామని తెలియజేసుకుంటున్నాం.